సాధారణంగా భారతదేశంలో లవంగాలను మసాలా దినుసులుగా మాత్రమే వాడతాము. ఇంకా చెప్పాలంటే దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు ఒక లవంగాన్ని నోట్లో వేసుకుంటాం. కానీ లవంగాలలో అనేక రకాల ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. లవంగాల్లో ఉండే యుజినాల్ అనే రసాయన పదార్థం పంటి నొప్పిని తగ్గిస్తుంది. లవంగాల్లోని ఘాటు పంటి నొప్పిని, నోటిలోని బ్యాక్టీరియాను కూడా నివారిస్తుంది. అందుకే టూత్పేస్ట్లో ఎక్కువగా లవంగాలు ఉపయోగిస్తారు. దగ్గుకి సహజమైన మందు లవంగం. దగ్గుకే కాదు, శ్వాస సంబంధిత సమస్యలకు కూడా అది బాగా పనికొస్తుంది. లవంగాలను ఆహారంతో గాని మంచినీటితో గాని తీసుకోవచ్చు. వాంతులు, కడుపులో వికారంగా ఉన్నప్పుడు లవంగాల నూనెను తీసుకోవడం వల్ల ఉపశమనం కలుగుతుంది. ఇక తేనె, కొన్ని చుక్కల లవంగాల నూనెను గోరువెచ్చని నీటితో కలిపి రోజుకు మూడుసార్లు తాగితే జలుబు నివారణ అవుతుంది. లవంగాలను ఏ వంటకంలోనైనా వేసుకోవచ్చు. ఇది వంటకాలకు మంచి సువాసనను, రుచిని కూడా ఇస్తుంది. అంతేకాదు, వాతావరణం మారినప్పుడల్లా వచ్చే మామూలు రుగ్మతలకు మంచి మందు లవంగం. తులసి, పుదీనా, లవంగాలు, యాలకులను మిశ్రమం టీలా చేసుకొని తాగితే నరాలకు శక్తి లభించి మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. కానీ ఈ టీలో చక్కెరకు బదులుగా తేనెను ఉపయోగించడం ఉత్తమం. లవంగాలను పొడి చేసి నీళ్లలో తడిపి ఈ ముద్దను ముక్కు దగ్గర పెట్టుకుంటే సైనస్ తగ్గి ఉపశమనం కలుగుతుంది. రోజు తాగే టీలో లవంగం వేసుకుని తాగితే కడుపుబ్బరం తగ్గుతుంది. ఇక ఉదయం పూట నిద్ర లేచేటప్పుడు అశక్తతగా, అనారోగ్యంగా అనిపిస్తుంటే పది నుంచి పన్నెండు లవంగాలను తీసుకుని వాటికి పసుపు, చక్కెర కలిపి మిక్సీలో పొడి చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని రోజుకు రెండుసార్లు మంచినీటితో కలుపుకొని తాగితే ఎంతో మంచిది. క్రమం తప్పకుండా ఆహారంలో లవంగాన్ని ఉపయోగించడం వల్ల ఒత్తిడి, అలసట, ఆయాసం నుండి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, వీర్యకణాల వృద్ధికి తోడ్పడుతుంది.
For more details, please subscribe Newsmarg.